Hello hi. ఇప్పుడు మనకి వైశాఖ మాసం వస్తుంది. రేపు ముప్పై తారీఖు మనకి akshaya tritiya అంటారు. వాస్తవంగా చూస్తే మనకి అక్షయ తృతీయ రోజు చాలామంది ఏం చేస్తారంటే బంగారం కొనటం కానీ, ఉప్పు కొనటం కానీ, ఇలాగా భౌతిక వస్తువుల మీద ఎక్కువగా చూస్తుంటారు. ఇక్కడ అక్షయం అనగానే మనకి తరగనిది అని వస్తుంది. ఇక్కడ జ్యోతిషపరంగా చూస్తే తృతీయ అనే తిథికి మనకి కుజుడాధిపత్యం ఉంటుంది. పైగా అందులోనూ అది జయతిథి వచ్చేదానికి మనకి గురు ఆధిపత్యంలో వెళ్తుంది. అంటే మనకి ధనుర్మీనాలు అనేది ఈ తిథిని ఆక్యుపై చేసి ఉంటాయి. ఇక్కడ ఎప్పుడైతే గురుడు ఆకాశతత్వం అనేది ఇక్కడ ఉంటుందో, ఇక్కడ ఈరోజు మనం చేయాల్సింది అక్షయ తిథి రోజు ముఖ్యంగా ఏంటంటే దానాలు చేయటం అనేది, ధర్మ సంబంధమైన విషయాలకు సంబంధించిన దానాలు చేయటం అనేది చాలా ముఖ్యమని చెప్పాలి. యాక్చువల్గా వైశాఖ మాసం అనగానే మనకి గండపురుషుడు ఆకాశంలో స్థితి పొంది ఉంటాడు. కాబట్టి భూమి మీద ఆ టైంలో జన్మించిన వాళ్ళకి సుఖాలు ఉంటాయి అని చెప్పి కూడా మనం చెప్తుంటాం. అందులోనూ ఆకాశంలోనూ akshaya tritiya అనేది చూస్తే ఇది ఎక్కువగా ఒక శరీరం ఆత్మ ప్రయాణం కోసం చేయాల్సింది, అంటే అక్షయం కోసం చేసే ప్రయత్నం అన్నమాట. చాలామంది తెలియక ఏం చేస్తుంటారంటే ఈ బంగారం కొనటం, ఉప్పులు కొనుక్కుంటాం, ఇవన్నీ ఏంటంటే భూ సంబంధమైన వస్తువులు. అంటే భూ సంబంధమైన కార్యక్రమాలు చేస్తున్నప్పుడు గండపురుషుడు భూమి మీద జీవిస్తున్నట్టు అన్నమాట. ఈ భూ ఎప్పుడైతే గండపురుషుడు ఈ భూమి మీద ఉంటాడో ఆ టైంలో పుట్టిన వాళ్ళు ఏంటంటే కొంచెం సమస్యలు పాలవటం, కష్టాలు పాలవటం జరుగుతుంది. సమ్ జ్యేష్ఠ మాసం, ఆషాఢ మాసం ఇలాంటి మాసాలు జన్మించిన వాళ్ళు. అటు అక్షయ తదియానంగానే ఆ రోజు ఈ దేహానికి ఊర్ధ్వలోకపు ప్రయాణం చేయడానికి చేసే కార్యక్రమం ఒకటి ఉంటుంది. రెండోది పన్నెండో భావానికి తొమ్మిదో భావానికి సంబంధాలు ఏర్పడతాయి. పైగా ఆకాశతత్వమైన గురుడాధిపత్యం కూడా కాబట్టి ఇక్కడ దానాలు అనేది అతి ముఖ్యంగా చేయాలి. ఆ రోజు చేసే దానం ఏంటంటే కొన్ని వందల రెట్లు ఫలితాన్ని ఇస్తుంది, పుణ్యఫలాన్ని. అంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, అక్షయ తృతీయ అనగానే ఎక్కువ దానానికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి. అలాగే జ్ఞానం సంపాదించడానికి చేసే ప్రయత్నం అనేది ఈరోజు మొదలు పెడితే చాలా మంచిది. ఎక్కువగా ఉపనయన కార్యక్రమాలు కూడా ఈ అక్షయ తృతీయ రోజు చేయొచ్చు. ఇది కూడా చాలా మంచిగా వస్తుంది జ్ఞానానికి సంబంధించి. Okay, thank you very much.